అవినాష్ని పట్టుకొని ఘోరంగా ఏడుస్తున్న ఆఖరికి విష్ణుప్రియ పరిస్థితి ఇలా చేసేసిన బిగ్ బాస్. అయితే అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ ఇప్పటిదాకా విష్ణుప్రియలో ఉన్న టాలెంట్స్ని ఏది బయటికి తీయలేకపోయారు. అయితే ఇప్పుడు విష్ణు నీ పని పడతా అంటూ కిచెన్ టైమర్ని పెంచేందుకు విష్ణుప్రియ భారాన్ని పెట్టేశారు నెత్తి మీద. ఇక నువ్వైతే నన్ను ఇంప్రెస్ చేస్తేనే 2 అవర్స్ టైమర్స్ని పెంచుతా, లేదంటే మీరు ఇంకా పస్తులతో ఉండాల్సిందే అని చెప్పడంతో ఇక ఏం చేయాలరా స్వామి అంటూ ఒక అరగంట సేపు అయితే బిగ్ బాస్ని బ్రతిమలాడుకొని ఇక మొత్తానికి రంగంలోకి దిగుతారు. ఇలా టేస్టీ తేజ అయితే ఇలా మొత్తానికి ఇలా పోయినట్లు ఉంటే ఇక వీళ్ళైతే రిచ్ పర్సన్స్ పూర్ పర్సన్స్ ఎలా ప్రవర్తిస్తారో అనేది చూపిస్తూ నవ్వించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక్కడైతే విష్ణుప్రియ ఎరగదీసేస్తూ ఉందని కామెడీ చెప్పాలి. ఇక విష్ణు చేస్తున్న కామెడీకి పృథ్వీయే స్టన్ అయిపోయాడు. ఏంటమ్మా నీలో ఇన్ని నవరసాలు ఉన్నాయా అంటూ అవినాష్ కూడా బాగానే హెల్ప్ చేస్తూ ఉంటాడు. మధ్య మధ్యలో గౌతమ్ కూడా టీలు అందిస్తూ నవ్విస్తూ ఉంటాడు. ఇలా అవినాష్ విష్ణుప్రియ కామెడీ చూసి ఆఖరికి మౌనంగా అప్పటి వరకు ఉన్న నిఖిల్ కూడా నవ్వుతూ కనిపించేశాడు. ఒకవైపు ఈ బాడీ టాస్క్ చేయగా మరొక వైపు రెస్టారెంట్ టాస్క్ అయితే చేసి బిగ్ బాస్ని ఇంప్రెస్ చేసేందుకు నానా తిప్పలు పడుతూ ఉంటారు. ఇక బిగ్ బాస్ మేము చాలా నవ్వించాం కదా, ఇప్పటికైనా మీరు కాస్త టైమర్ని పెంచండి అంటే బిగ్ బాస్ మా ఈ కామెడీ మాకు సరిపోలేదు, ఇంకాస్త పెంచి నవ్వించాల్సిందే అంటూ విష్ణుప్రియపై పగబడుతూ కనిపించేశాడు బిగ్ బాస్.